ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఎల్లుండి నుంచి జోర్డాన్లో పర్యటిస్తారు. జోర్డాన్ రాజు అబ్దుల్లా బిన్ ఇల్ హుస్సేన్ ఆహ్వానం మేరకు 2 రోజుల పాటు మోదీ ఈ పర్యటన జరుపుతున్నారు. జోర్డాన్లో తొలిసారిగా ద్వైపాక్షికంగా జరుపుతున్న ఈ పర్యటనలో భాగంగా ప్రధానమంత్రి జోర్డాన్ రాజుతోనూ ఉన్నతాధికారులతోనూ చర్చలు జరుపుతారు. భారత్ జోర్డాన్ దేశాల మధ్య దౌత్య సంబంధాలు ఏర్పడి 75 సంవత్సరాలు గడిచిన సందర్భంగా జరుగుతున్న ఈ పర్యటన రెండు దేశాల మధ్య ఉన్న ఉన్నత స్థాయి రాజకీయ సంబంధాలను ప్రతిఫలిస్తోంది. దీనివల్ల రాజకీయ, ఆర్థిక, వ్యూహాత్మక రంగాల్లో ద్వైపాక్షిక సహకారం మరింత విస్తృతమవుతుందని, పశ్చిమాసియాలో ప్రాంతీయ స్థిరత్వంపై ప్రత్యేకంగా ఈ పర్యటనలో దృష్టి సారిస్తారని విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ తెలియజేసింది. తీవ్రవాదానికి, ఉగ్రవాదానికి వ్యతిరేకంగా భారత్, జోర్డాన్ దేశాలు ముందు నుంచి పనిచేస్తున్నాయని, రెండు దేశాలు ఉగ్రవాద కార్యకలాపాలే కాక హింసాత్మకమైన తీవ్రవాదం పట్ల జీరో టాలరెన్స్ అనుసరించడంపై కూడా ఉమ్మడి విధానం కలిగి ఉన్నాయని ఆకాశవాణి విలేకరి తెలియజేస్తున్నారు. హింసాకాండకు మతపరమైన కారణాలు, నెపాలు చూపడాన్ని వ్యతిరేకించే జోర్డాన్ రాజు విధానం భారతదేశం అనుసరిస్తున్న విధానానికి అనుగుణంగా ఉందని ఆకాశవాణి విలేకరి చెప్పారు. ప్రధానమంత్రి పర్యటన గురించి విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖలో దక్షిణ వ్యవహారాల కార్యదర్శి డాక్టర్ నీనా మల్హోత్రా వివరిస్తున్నారు.
Ethiopia is an important and trusted partner in the Global South and the African context. The Ethiopian Prime Minister, Dr. Abiy Ahmed, has been a prominent participant and key speaker during the past editions of the Voice of Global South. The current visit reflects India's commitment towards deepening South-South cooperation and strengthening of partnership with Africa. The visit will also help consolidate cooperation across a broad spectrum of areas, including economy, trade, culture, and people-to-people contacts.